చెప్తున్నాను.
Welcome to Moon City.
Good morning all Kibho family members. ఈ మీద మనం పెట్టిన అప్లికేషన్ మన KBC coin related app ఇది. Moon City ventures అనేసి మన సాఫ్ట్వేర్ వాళ్ళు తయారు చేసిన రియల్ ఎస్టేట్ వెంచర్లో మన కేబీసీ కాయిన్, వాళ్ళు రిలీజ్ చేస్తున్న బాబ్ కేట్ కాయిన్, ఫ్యూచర్లో రిలీజ్ చేయబోతున్న ఎంఎన్సీ కాయిన్, ఈ మూడు కాయిన్లు ఒకే రిలేటెడ్ కమ్యూనిటీలో ఇంటర్నేషనల్లోకి వెళ్తున్నాయి. సో ఈ యాప్ వీలైనంత మంది డౌన్లోడ్ చేసుకొని ప్రజెంట్ అందులో స్పిన్ వీల్ అనే ఒక ఆప్షన్ ఉంది. ఆ స్పిన్ వీల్ ఆప్షన్లో మీరు టచ్ చేస్తే ఈ కంపెనీ రెఫరల్ కోడ్ మీరు అందులో కొట్టాలి. ఆ పైన ఇచ్చిన రెఫరల్ కోడ్ కొట్టాలి. కొట్టిన తర్వాత మీకు స్పిన్ వీల్ ఆప్షన్ వస్తుంది. మీరు ప్రతిరోజు 50 నుంచి 5,000 కాయిన్లు ఫ్రీగా, అంటే ప్రెసెంట్ కమ్యూనిటీ పెంచుకోవడానికి కాయిన్లు అవుటర్లోకి ఫ్రీగా పంచడం జరుగుతుంది. ఇది మీమ్ కాయిన్ పిక్సెల్లో ఉంటుంది. ఇది చాలా ఇంటర్నేషనల్లో 5x meme coin లాగా రిలీజ్ అవుతుంది. మార్చి 25 ఇంటర్నేషనల్ మార్కెట్లో రిలీజ్. ఈ లోపనే మన కేబీసీ కాయిన్ కూడా ఈ యాప్లో ఉన్నది. ఇది యూటిలిటీ బేస్డ్ యాప్ ఇది. కాబట్టి మనం అందరూ కూడా ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని స్పిన్ వీల్ ఓపెన్ చేసి ప్రతిరోజు వచ్చే కాయిన్స్ని స్టోర్ చేసి ఉంచుకోండి. అది రూపాయితో రిలీజ్ అవుతుంది, మనం అమ్ముకోవచ్చు. తర్వాత మనకు ప్రతిరోజు 10,000 లక్ష కాయిన్లు ఎన్నో కాయిన్లు స్టోర్ చేసుకుంటే అది ఎంతకు వెళ్తే అంతకు అమ్ముకోవచ్చు. ఎటువంటి ఖర్చు లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా కాయిన్లు స్టోర్ చేసుకోవడానికి ఇది ఒక యాప్. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ కూడా ఓన్లీ 100 కోట్లే రిలీజ్ చేస్తున్నారు. 40% కంపెనీ బేస్ మీద ఉంచుతున్నారు. మిగతా 60% కూడా టోటల్ కమ్యూనిటీకి సెల్ చేస్తున్నారు. అంటే ఫ్రీగా స్పిన్ వీల్ కొడితే మీకు 50 నుంచి 5,000 వరకు కాయిన్లు రావచ్చు మీ అదృష్టాన్ని బట్టి. అవి ఎన్ని స్టోర్ చేస్తుంటే అన్ని స్టోర్ చేసి ఉంచుకోండి ఫ్రెండ్స్. ఓకే, అది చూడండి. యాప్ ఓపెన్ అయిన తర్వాత మీకు నచ్చిన 6 డిజిట్ కోడ్ పెట్టుకొని రివర్స్ కొట్టి, ఇది కూడా ఒక వ్యాలెట్ లాగా 12 డిజిట్ కోడ్ సీక్రెట్ ఫ్రేజ్ వస్తుంది. అది కాపీ చేసుకొని ఒక 4 వర్డ్స్ సెలెక్ట్ చేయమంటది. చేసిన తర్వాత అది మీరు స్పిన్ వీల్ ఆప్షన్ వస్తుంది. హోమ్లో మీరు చూస్తే బాబ్ క్యాట్ కాయిన్, ఎంఎంసీ కాయిన్, మన కేబీసీ కాయిన్, 3 కాయిన్లు హోమ్లో కనబడుతుంది. మీరు స్పిన్ వీల్కి వెళ్ళిన తర్వాత ఈ రెఫరల్ కోడ్, ఇది కంపెనీ కోడ్, ఇది మీద 31609761 అనే కోడ్ మీరు కొడితే స్పిన్ వీల్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీ అదృష్టాన్ని బట్టి ఫస్ట్ రోజు 150 కాయిన్లు మినిమం రావడం జరుగుతుంది అందరికీ కూడా. ఆ తర్వాత 50 నుంచి 5,000 కాయిన్లు ఎన్నైనా రావడానికి అవకాశం ఉంది. ఇది ప్రెసెంట్ అయితే ఎటువంటి రెఫరల్ కూడా లేదండి. మరి వాళ్ళు రిక్వెస్ట్ చేసి అడిగాము, రెఫరల్ పెడతారో లేదో తెలియదు. ఎందుకంటే స్పిన్ వీల్ అనేది ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు కాబట్టి రెఫరల్ అనేది ప్రెసెంట్ ఏమీ ఇవ్వడం జరగలేదు. మీకు పెట్టింది కూడా కంపెనీ యాపే పెట్టాను, చెక్ చేసుకోండి. Thank you, thank you very much.
Friends, Moon City అనే యాప్ గురించి మన శివాజీ వర్మ గారు చెప్పినారు. ఇప్పుడు ఆడియో విన్నారు కదా. ఇప్పుడు మూన్ సిటీ యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది స్టెప్ బై స్టెప్ చెప్తాను. కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్, స్టెప్ బై చెప్తాను చూడండి. ఇక్కడ నేను ఫస్ట్ ఇక్కడ ఫోన్పేలోకి వెళ్తున్నాను. మన దగ్గర ఉన్న ఫోన్పేలో మన మూన్ సిటీ కంటే ముందు ఫోన్పేలో మన ఒక యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఫోన్పే ఓపెన్ అయినాక కొద్దిగా స్క్రోల్ చేశాక ఇక్కడ చూడండి, ఇక్కడ apps by PhonePe ఇక్కడ ఉన్నది కదా. దీంట్లో హిందుస్థా, ఇక్కడ చూడండి హిందుస్థా ఉంది కదా. ఈ యాప్ని ఇక్కడ ఇన్స్టాల్ చేశాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఇన్స్టాల్ అవుతుంది. ఇక్కడ ఇన్స్టాల్ అయింది ఫ్రెండ్స్. ఓపెన్ కొడుతున్నాను. ఓపెన్. ఇక్కడ చూడండి, హిందుస్థా యాప్ స్టోర్ అని ఉంది కదా, ఈ యాప్ నాకు డౌన్లోడ్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ నేను లాంగ్వేజ్, నాకు నచ్చిన లాంగ్వేజ్ నేను ఇస్తున్నాను. మీకు నచ్చిన లాంగ్వేజ్ మీరు ఇవ్వండి. ఇక్కడ నేను ఇంగ్లీష్ ఇస్తున్నాను. ఇక్కడ ఇంగ్లీష్ ఇచ్చాక ఇక్కడ కంటిన్యూ ప్రెస్ చేస్తున్నాను. సరే కదా, ఇక్కడ అలో ఏమంటుంది చూడండి. Allow from the this is continue pi click ఇస్తున్నాను. ఇక్కడ కంటిన్యూ పై క్లిక్ ఇచ్చాక మనం నెక్స్ట్ ఏం చేయాలనేది ఇక్కడ చూపించింది కదా. Allow app from this square అని ఉంది కదా, నేను ఇక్కడ క్లిక్ ఇచ్చాను. క్లిక్ ఇచ్చి బ్యాక్ తీసుకుంటున్నాను. బ్యాక్ తీసుకున్నాక ఇక్కడ యాప్లో ఇక్కడ మళ్ళీ మనం అలో ఇస్తాము. అలో ఇచ్చాక ఇక్కడ సెర్చ్ బార్లో ఇక్కడ చూడండి, సెర్చ్ బార్లో ఇక్కడ మూన్ సిటీ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. నేను మూన్ సిటీ టచ్ చేయగానే నాకు మూన్ సిటీ యాప్ చూపిస్తుంది కదా. ఇక్కడ డౌన్లోడ్ లోగో చూపిస్తుంది కదా, డౌన్లోడ్ చేస్తున్నాను. డౌన్లోడ్ కంప్లీట్ అయిపోయింది పర్సంటేజ్. ఇక్కడ మూన్ సిటీ ఇక్కడ ఇన్స్టాల్ అడుగుతుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ అడుగుతుంది. ఓపెన్ చేద్దాము. ఇక్కడ మూన్ సిటీ యాప్ డౌన్లోడ్ అయింది. ఇక్కడ హిందుస్థా యాప్ డౌన్లోడ్ అయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మూన్ సిటీలోకి వెళ్ళి నేను ఇక్కడ చూడండి,
Welcome to Moon City.
అక్కడ మూన్ సిటీ ఓపెన్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇక్కడ స్కిప్ చేస్తున్నాను. క్రెడిట్ న్యూ వ్యాలెట్ కాబట్టి ఇది క్రెడిట్ న్యూ వ్యాలెట్. ఇది ఎలాంటిది, ఈ అకౌంట్ ఎలాంటిది అంటే ఇప్పుడు మన ట్రస్ట్ వ్యాలెట్ అకౌంట్ ఎలా ఉంటుందో అలా 12 డిజిట్స్ దీంట్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఆ 12 డిజిట్స్ని మ్యాచింగ్ చేయాలి. అలాగే ఆ 12 డిజిట్స్ని మనము ఎక్కడైనా ఒక నోట్స్లో కానీ పర్సనల్గా దాన్ని జాగ్రత్త పెట్టుకోవాలి. ఆ 12 డిజిట్స్ లేకుంటే ఈ యాప్ మనకు వర్తించదు ఫ్రెండ్స్. ఆ యాప్ వర్తించాలి. మనము సేమ్ మనము ట్రస్ట్ వ్యాలెట్ ఏ విధంగా యూజ్ చేస్తామో అలాంటిదే ఇదొక ఈ మూన్ సిటీ యాప్ ఫ్రెండ్స్. ఇప్పుడు నేను క్రెడిట్ న్యూ వ్యాలెట్, ఇది మనం కొత్తగా చేసుకుంటున్నాం కాబట్టి ఈ క్రెడిట్ న్యూ వ్యాలెట్ పై క్లిక్ ఇస్తున్నాను. క్లిక్ ఇచ్చాక ఇక్కడ క్రెడిట్ అని అడుగుతుంది. ఇక్కడ క్రెడిట్ క్లిక్ ఇచ్చాను. ఇక్కడ backup manual, backup to Google Drive అని అడుగుతుంది కదా. నేను బ్యాకప్ మాన్యువల్ పై క్లిక్ ఇస్తున్నాను. బ్యాకప్ మాన్యువల్ పై క్లిక్ ఇచ్చాక ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ 3 చెప్తున్నాయి. ఈ కండిషన్స్ మనము చూసుకొని ఇక్కడ 3 ఈ 3 టర్మ్స్ అండ్ కండిషన్ పై రైట్ మార్క్ ఇవ్వాలి, క్లిక్ ఇవ్వాలి. ఇక్కడ ఈ విధంగా క్లిక్ ఇవ్వాలి. ఇలా క్లిక్ ఇచ్చాక కంటిన్యూ పై ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్. కంటిన్యూ ప్రెస్ చేశాక ఇక్కడ నాకు 12 డిజిట్స్ వచ్చాయి కదా ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కూడా అలా వస్తాయి. నేను ఇది స్క్రీన్ షాట్ తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ కాపీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కాపీ చేసుకొని నేను స్క్రీన్ షాట్ కూడా తీసుకున్నాను, చూశారు కదా. ఇప్పుడు కంటిన్యూ పై క్లిక్ ఇస్తున్నాను. కంటిన్యూ పై క్లిక్ ఇచ్చాక మనం చూసిన లైన్స్లో ఇక్కడ 11th first వార్డ్లో 11th అడుగుతుంది. ఇక్కడ 11th ఈ 3 లైన్స్, ఈ 3 ఆన్సర్లో ఈ 11th అనేది ఎక్కడ వచ్చిందో దానిపై క్లిక్ ఇవ్వాలి ఫ్రెండ్స్. మ్యాచ్ చేశాను. నా 12 డిజిట్స్లో కరెక్ట్ మనం చూసి మ్యాచ్ చేశాను. ఇక్కడ కంటిన్యూ పై క్లిక్ ఇస్తున్నాను. కంటిన్యూ పై క్లిక్ ఇచ్చాక ఇక్కడ ఒక పాస్వర్డ్ సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఒక పాస్వర్డ్ సెట్ చేసుకుంటున్నాను. చేసుకున్నాక ఇక్కడ రైట్ మార్క్ ఇస్తుంది. కన్ఫర్మ్ క్రెడిట్ పాస్వర్డ్, మళ్ళీ పాస్వర్డ్ కన్ఫర్మ్గా ఇవ్వండి అని అడుగుతుంది.
ఇక్కడ కన్ఫర్మ్ పాస్వర్డ్ ఇచ్చాను ఫ్రెండ్స్. కంటిన్యూ పై క్లిక్ ఇచ్చాను. ఇక్కడ చూడండి రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్లీ అన్నది ఫ్రెండ్స్. ఇక్కడ ఇంటూ మార్క్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ యాడ్ వస్తుంది కాబట్టి ఇక్కడ ఫుల్ నేమ్ ఇవ్వండి. ఫుల్ నేమ్ ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ ఫుల్ నేమ్ దగ్గర నా నేమ్ ఇచ్చాను why Ravikumar. ఇక్కడ ఫోన్ నెంబర్ దగ్గర నా ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ దగ్గర నేను ఈమెయిల్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ అప్డేట్ ప్రొఫైల్ అని అడుగుతుంది. ఇక్కడ బ్లూ కలర్లో నేను అప్డేట్ ఇస్తున్నాను. ఇక్కడ అప్డేట్ ఇచ్చాక ఇక్కడ చూడండి అప్లోడ్ సక్సెస్ఫుల్లీ అని పడదిగా. ఇక్కడ చూడండి welcome to, ఇక్కడ లోగో చూడండి welcome hi Ravikumar ఇక్కడ చూపిస్తుంది కదా. ఇక్కడ నేను ఇంకొకటి, మనము ఈ యాప్ కంప్లీట్ అయిపోయాక మనం చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే ఇక్కడ స్పిన్ వీల్ అని ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ స్పిన్ వీల్ని క్లిక్ ఇవ్వాలి. స్పిన్ వీల్ని క్లిక్ ఇస్తున్నాను కదా. ఇక్కడ స్పిన్ టు విన్ అనేది ఇక్కడ క్లిక్ ఇవ్వాలి. ఇక్కడ క్లిక్ ఇస్తున్నాను. స్పిన్ అనేది స్పిన్ now అనే ఆప్షన్ని క్లిక్ ఇస్తున్నాను. ఎల్లో కలర్లో ఉన్న ఆప్షన్ని. ఇక్కడ రిఫరల్ కోడ్ అడుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను రిఫరల్ కోడ్ని ఇప్పుడు చూపించబోతున్నాను చూడండి ఫ్రెండ్స్. రిఫరల్ కోడ్ని ఇక్కడ రిఫరల్ కోడ్ని నేను రిఫరల్ కోడ్ని సబ్మిట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు స్పిన్ now అనే ఆప్షన్ని క్లిక్ ఇస్తున్నాను. 100 వచ్చాయి ఫ్రెండ్స్. ఇక్కడ 100 వచ్చాయి. ఇక్కడ బ్యాక్ టు హోమ్ అని వచ్చింది కదా, బ్యాక్ టు హోమ్ని క్లిక్ ఇస్తున్నాను. ఇక్కడ బ్యాక్ టు హోమ్ క్లిక్ ఇచ్చాక ఇక్కడ వ్యాలెట్ చూడండి, వ్యాలెట్ను టచ్ చేస్తే మనము ఇప్పుడు అక్కడ స్పిన్ వీల్లో మనము కాయిన్స్ 100 చూపించిందిగా. ఇక్కడ చూడండి బోబ్ క్యాట్ అని ఉంది కదా, ఇక్కడ బోబ్ క్యాట్ 100 ఇక్కడ చూపిస్తుంది. నాకు అక్కడ 100 కాయిన్స్ ఎర్న్ అయిన కాయిన్స్ ఇక్కడ చూపిస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా డైలీ మనము యాప్ ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను, క్లియర్ కట్గా చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ నార్మల్గా వచ్చేసాను. నార్మల్ పొజిషన్ వచ్చేసాక ఇక్కడ నార్మల్ పొజిషన్ వచ్చేసాక ఇక్కడ Moon City యాప్ని క్లిక్ ఇస్తున్నాను కదా. ఈ విధంగా వచ్చేసాక మీరు ఏం చేయాలంటే ఇక్కడ హోమ్ అని ఉంది కదా, ఈ హోమ్లో ఉండి ఈ హోమ్లో చూశాక ఇక్కడ స్పిన్ వీల్ వస్తుంది. స్పిన్ వీల్, ఈ స్పిన్ వీల్లో స్పిన్ టు విన్, ఇక్కడ స్పిన్ టు విన్ ఇచ్చాక ఇక్కడ స్పిన్ టు విన్ మళ్ళీ ఇక్కడ ఆప్షన్ ఉంది, ఎర్ను బాబ్ క్యాట్ అని ఉంది కదా, Bob cat earn to Bob cat అనే ఆప్షన్ దగ్గర స్పిన్ కనబడుతుంది. ఇక్కడ క్లిక్ ఇవ్వాలి. మళ్ళీ ఇక్కడ మళ్ళీ క్లిక్ ఇచ్చాక ఇక్కడ స్పిన్నర్ వచ్చేస్తుంది. ఈ స్పిన్నర్ వచ్చేసాక ఇక్కడ స్పిన్ now అని వస్తుంది. ఈరోజు నాకు ఈ 2 డే రోజు స్పిన్ అయిపోయింది కాబట్టి నాకు ఇక్కడ ఆప్షన్ నాకు రావటం లేదు. డైలీ ఒకసారి మీరు స్పిన్ చేయొచ్చు ఫ్రెండ్స్. స్పిన్ చేసినప్పుడు మీకు ఇక్కడ 50 కాయిన్స్, 50 నుంచి 100, 150, 200, 300 ఈ విధంగా మన అదృష్టాన్ని బట్టి ఇక్కడ స్పిన్లో కాయిన్స్ మాత్రం వస్తుంటాయి ఫ్రెండ్స్. ఈ యాప్ని పక్కా ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకోండి. రిఫరల్ కోడ్ కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లింక్ కూడా అక్కడ ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. Thank you. జై కిబో, జై జై కిబో.